Hi friends, welcome Sridevi channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మా మేడం అయితే కూరగాయలు తెచ్చింది. చూడండి, వంకాయలు. ఇక్కడైతే వీటి పేరు పింజాన్ అంటారు. ఇవైతే టమాట్, ఇక్కడ టమాట్ అంటారు, మనమైతే టమాటాలు అంటాము. ఇవైతే ఫిల్ఫిల్ హార్ అంటారు, కారం మిరపకాయలని మనం అంటాము. క్యారెట్ వీళ్ళైతే జిజ్జర్ అంటారు. ఇవైతే బ్రీట్ బీట్రూట్, వీటికైతే రెడ్ అంటారు. వీటి పేరు అంతగా నాకు అరబీలో తెలియదు. ఇవైతే లింబూను, ఇక్కడ లింబూన్ అంటారు, మన ఇండియా సైడ్ అయితే నిమ్మకాయ అంటాము. ఇవైతే మా మేడం చాలా ఇష్టంగా తింటారు. ఏంటివంటే ఉల్లిపాయలు పచ్చవి ఫ్రెష్. చూడండి, ఉల్లిపాయలు ఫ్రెష్ ఫ్రెష్గా తెచ్చింది. ఇప్పుడే పీకొచ్చి మన చేనులో నుంచి పీకొచ్చినట్టు ఉండాది, చాలా బాగున్నది. స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ మా మేడం తెచ్చింది, నాకు చాలా ఇష్టమైతే మూడు బాక్సులు తెచ్చింది. చూడండి స్ట్రాబెర్రీ. ఇవైతే భారత్ ఫిల్ఫిల్ అంటారు, అంటే కారం లేనివి కాబట్టి పెద్ద మిరపకాయలు అంటారు. ఇవైతే పుట్టగొడుగులు, మా మేడం వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు వీటికి. వీటి పేరు అయితే కూస. మన ఇండియా సైడు సొరకాయ ఏమని అంటారేమో తెలియదు, ఇండియాలో నేను ఎప్పుడు చూడలేదు ఇవి. ఇక్కడ వచ్చినాక తెలిసింది నాకు వీటి పేరు కూస. వీటికి తీసుకొని లోపలంతా తీసేసి మళ్ళీ రైస్ పెట్టి కూడా చేస్తారు వీటికి ఇక్కడ. బుల్లి బుల్లి టమాటాలు, సగీర్ సగీర్ టమాట్ అంటుంది మా మేడం ఇక్కడ అంటారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో బుల్లి బుల్లి టమాటాలు.
ఇదైతే డాలా, మన సైడ్ అయితే డాల్నా అంటాము, ఇక్కడైతే వాళ్ళు ఆయిల్ అంటారు. ఇవైతే మొక్కరొన్నలు రంజాన్లో తింటారు కదా రోజు. ఇంకోటి కూడా తెచ్చింది. మనమైతే పామాయిల్ అంటాం. మొక్కరొన్నలు. ఇంకా అలాగే ఇవైతే కీరకాయలు, కీరకాయలు ఇక్కడైతే కియార్ అంటారు. ఇవే ఈరోజు తెచ్చింది మా మేడం. ఇంకా కోడిగుడ్లు తెచ్చింది, చూపిస్తూ ఉండండి. ఇక్కడైతే అట్టపెట్టెలు అట్టపెట్టెలు తెచ్చి పెడతారు. ఇక్కడ కోడిగుడ్లు ఇవైతే ముందువి, ఇవి మళ్ళీ తెచ్చింది మా మేడము. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టయితే subscribe, like, share, support. Thank you so much. Bye friends.